కొట్టు. ఒరే డాక్టరు కొట్టురా. ఒరే రాజేష్ కొట్టు. ఒరే డాక్టరు పాదు పాదు కొట్టు. కొట్టినట్టే. ఏమిటి నువ్వు కొట్టేది? ఇన్ని ఇడ్లీలు కొట్టాలి.
మేనేజర్నే పంపుదామనుకున్నాను రా రఘుపతి, కానీ అప్పుడప్పుడు ఎస్టేట్కి వెళ్ళి దగ్గరుండి చూసుకోకపోతే వాడికి బాధ్యతలు బుర్రకెక్కవేమోనని నా భయం.
బావా, బాధ్యతలు తెలియాలంటే మీ వాడి చేత మా సుజాత మెడలో మూడు ముళ్ళు వేయించేస్తే సరి. గుర్రానికి కళ్ళెంలాగా మగవాడికి పెళ్ళాం అనేది ఉంటే ఓ పద్ధతిగా ఉంటుంది.
<laughs> దాందేముందిరా, అనుకున్న సంబంధం అన్ని విధాలా మాకు నచ్చిన సంబంధం. వాడు ఎస్టేట్ నుంచి రాగానే పెళ్లి జరిపించేద్దాం.
డాడీ బయలుదేరుతున్నా. హలో అంకుల్, ఇప్పుడే వచ్చారా?
ఆడపిల్లల తండ్రిని అప్పుడప్పుడు రాక తప్పదు కదయ్యా.
<laughs>
ఏమిటి నీ ఫ్రెండ్ని కూడా తీసుకెళ్తున్నావా ఎస్టేట్కి?
అక్కడ మన ఎస్టేట్ వర్కర్స్కి సరైన డాక్టర్ లేడట. వీడి ప్రాక్టీస్ కూడా అక్కడే చేయొచ్చు కదా అని తీసుకెళ్తున్నాను. డాడీ
పదండి పదండి, మళ్ళీ వద్యం వచ్చేస్తుంది.
అయ్యగారు సామాన్లు పెట్టేశానండి.
ఎరా, నా ముందుకు చెప్పులతో వస్తావట్రా?
తప్పైపోయింది బాబు, క్షమించండి.
నువ్వెంత, నీ బ్రతుకెంత? ఆలయం లాంటి ఇంట్లోకి నీ పాలిటి దైవం లాంటి మా ముందుకు చెప్పులతో వస్తావట్రా?
డాడీ డాడీ ఊరుకో డాడీ, ప్లీజ్ డాడీ, డాడీ ఊరుకో డాడీ, ఏదో తెలియక.
నా ముందుకు చెప్పులతో వస్తావట్రా నువ్వు? తెలియక కాదు, ఒళ్ళు పొగరెక్కి వాడు అంతస్తేమిటో మర్చిపోయాడు. పోరా, నీకు ఇంట్లో పని లేదు, పో, వెళ్ళు. నువ్వు రా బాబు. బాబుని జాగ్రత్తగా దింపేసి నువ్వు వెంటనే వచ్చేయి.
అలాగే బాబు.
బాబు ఆరోగ్యం చూసుకున్నాయనా. డాక్టర్ నీదే బాధ్యత.
ఎస్ అంకుల్. అలాగే అంకుల్.
<laughs> వెళ్ళండి.
ఏరా డ్రైవర్, వేడెక్కిందా? సరే చల్లారేదాకా మనం వేడి చేసుకుందారా.
సర్లే, మీ ముందు చెప్పులు వేసుకోవడమే ఘోరమైన నేరం అంటారు మీ నాన్నగారు. ఇక సిగరెట్ కాలిస్తే అంతే.
రే ఊరుకోరా, మనిషికి నీరు నిప్పు గాలి కంటే ఆస్తి హోదా అంతస్తు ముఖ్యమని డాడీ నమ్మకం. ఆయన మాటలు పట్టించుకోకూడదు.
సరే గాని రే రాజా, మీ నాన్న మనస్తత్వం ఏమిటో ఎవరికి అర్థం కాదురా. ఉన్నట్టుండి సీరియస్ అయిపోతాడు, మళ్ళీ వెంటనే మామూలు అయిపోతాడు.
అవునరా, అప్పుడప్పుడు నాకు తలనొప్పిగానే ఉంది. ఏం చేస్తాం, పెద్దవాడు, నేనంటే అవిధమైన ప్రాణం. ఆయన మనసు నొప్పించడం నాకు ఇష్టం లేదు.
ఆయనలా నువ్వు మారకపోతే మాకు అదే 10,000.
నేనేమిటో నా మనసు ఏమిటో తెలిసి అలా మాట్లాడతావా? ఒరేయ్, నీకు గుర్తుందా, చిన్నప్పుడు మనం కలిసి చదువుకునేటప్పుడు మీ ఇంటి నుంచి వచ్చిన గంజన్నం, వాడింటి నుంచి వచ్చిన పప్పన్నం, మా ఇంటి నుంచి వచ్చిన పరమాన్నం, కులమేమిటో మతం ఏమిటో ఎంగిలేమిటో తెలియకుండా కలిసిమెలిసి తినేవాళ్ళం. డాడీ ఏమన్నా సరే మనందరం ఇలా కలిసిమెలిసి ఉండాల్సిందేరా.
రాజా, నేను బయలుదేరుతాను రా.
అప్పుడే ఏమిట్రా, 2 రోజులు ఉండేడా?
సర్లే, మిమ్మల్ని దించిన తక్షణమే తిరిగి రమ్మని మీ నాన్నగారు ఆర్డర్ వేశారు. ఆలస్యం అయితే అగ్గిరాముడు అయిపోతాడు.
రే రే రే, నిజం చెప్పరా, వాళ్ళ నాన్నగారు అడ్రస్ అని వెళ్తున్నావా, మీ శ్రీమతి అడ్రస్ అని వెళ్తున్నావా?
కరెక్ట్. ఆవిడ గారు త్వరగా వచ్చేయండి, మీరు లేకపోతే తోచదు, నిద్ర పట్టదు అని.
ఏడు సార్లేరా, పెళ్లి పెటాకులు లేని మీకేం తెలుస్తుంది పెళ్ళైన వాళ్ళ గురించి? మీరేమైనా అనుకోండి, నేను మాత్రం బయలుదేరుతున్నాను.
రేయ్ జాగ్రత్త రోయ్, ఆవిడ గారిని తలుచుకుంటూ డ్రైవ్ చేసావంటే వెళ్ళి గోతులో పడతావు.
దండాలు బాబు గారు, దండాలు.
ఎరా రావుడు, బాగున్నావా? మేనేజర్ ఎక్కడా?
ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు బాబు. ఆ గూడెం పెద్ద దొరకి హఠాత్తుగా మాయదారు రోగం మీద వచ్చిందని తెలిసి చూడటానికి వెళ్ళారు.
ఆహా, ఎరా డాక్టర్, నువ్వు వస్తున్నావని తెలిసి ఎక్కడ లేని రోగాలన్నీ ఇక్కడికి వచ్చాయి నిన్ను ఆహ్వానించడానికి.
అవును మరి, పదా, అతనికి ఎలా ఉందో చూసేద్దాం.
నేనా? వృత్తే దైవం అనుకునే మహానుభావా, నువ్వు వెళ్ళిరా, మనం కాస్త రెస్ట్ తీసుకుంటాం. మేనేజర్ రమ్మను.
చిత్తం బాబు. దొరా
నమస్కారం సార్.
డాక్టర్ గారు చిన్నబాబు గారు స్నేహితులు. మీకు ఒంటో బాగాలేదని తెలియగానే వెంటనే మిమ్మల్ని చూడటానికి వచ్చేశారు.
చూడవయ్యా దొర, 4 రోజులు అక్కర్లేదు, 2 రోజులు లేచి కూర్చుంటావు. డాక్టర్ గారు కూడా వచ్చారుగా, నేను వెళ్ళి చిన్నబాబు గారు కనిపిస్తాను.
అలాగే వెళ్ళండి, పడుకోండి. ఏం పర్వాలేదు, మామూలు జ్వరమే. కొన్ని మాత్రలు ఇస్తాను, తగ్గిపోతుంది. ఎవరైనా ఉంటే కొంచెం మంచిని తీసుకురమ్మండి.
మళ్ళీ కాసిన మంచి లెటరా.
ఎవరు? పట్నం డాక్టర్ బాబే మా అయ్య కోసం పట్నం నుంచి వచ్చారా?
ఏ అంత ఆశ్చర్యపోతున్నావు? రాకూడదా?
రాకూడదని కాదు డాక్టర్ బాబు, వచ్చినందుకు సంబరంతో ఏనాలో తెలియక.
Thanks అంటే చాలు.
అయితే ఒక్క టాంక్ ఏంటి బాబు, 100 టాంకులు, 1000 టాంకులు.
నా ఒక్కగానొక్క బిడ్డ బాబు, పేరు మల్లి. అల్లరి మనిషి గాని మనసు మాత్రం మల్లి మొగ్గ బాబు.
4 రోజులు ఆగితే నా మనసు బాబుకే తెలుసుద్ది. నువ్వు చెప్పాలా ఏంటి?
అదేది, ఇదిగో మళ్ళీ మీ అయ్యకి ఈ మాత్రలు ఇస్తున్నాను. రేపటి గనక తగ్గకపోతే సూది మందు వేస్తాను.
సూది మంది ఖచ్చితంగా తగ్గిపోద్దా బాబు?
ఓ తప్పకుండా.
అయితే ఆ మంది ఏమొచ్చుగా.
గడుస్తానివే. తగ్గిపోతే ఎలా? నేను మళ్ళీ రావాలిగా.
డాక్టర్ గానే రావాలేంటి మా ఇంటికి?
అంటే చూడ్డానికి రావచ్చు అంటావు?
ఆ తప్పకుండా రావచ్చు. అభిమానంగా చూడ్డానికి వస్తానంటే అంతకంటే కావాల్సిందే ఉంది.
అలాగే, నేను వస్తాను.
వచ్చినందుకు టాంకు బాబు.
Thank thank దొరా, నేను వెళ్ళొస్తాను. పడుకో పడుకో పడుకో.
దండాలు బాబు.
వస్తా దొరా.
మంచిది బాబు.
బాయ్ మళ్ళీ.
బాయ్ అన్నారు అంటే వెళ్తానని చెప్పడం అన్నమాట. Bye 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 bye.
రే గోపాల్ గారు, ఏమిట్రోయ్ అశోకవనంలో సీతమ్మోర్లా అలా కూర్చున్నావు?
ఏం లేదురా. అది సరే కానీ నువ్వు ఎక్కడికి బయలుదేరావు?
ఇక్కడికి వచ్చింది ముసలమ్మలాగా ముసుగు పెట్టి కూర్చోడానికా? బయలుదేరు, అలా ఎస్టేట్ అంతా ఒక చుట్టు చుట్టొద్దాం.
నేను రానులే, నువ్వు వెళ్ళు.
ఏ ఇక్కడేం చేస్తావు? ఇంట్లో వంట చేస్తావా, ఇల్లు తుడుస్తావా?
అది కాదురా, నేను రాముని తీసుకుని వర్కర్స్ కాలనీకి వెళ్ళి వాళ్ళ హెల్త్ చెకప్ చేయాలి.
లేరా. ఏ
మన పెద్ద దొరకు వచ్చింది అంటూ రోగం, ముందు జాగ్రత్త పడడం చాలా మంచిది.
ఓ, వర్కర్స్ ఆరోగ్యం అంటే మనం మాట్లాడే పని లేదు. Okay, your bad luck. అందమైన ప్రకృతిని చూసే అదృష్టం నీకు లేదు, నువ్వు మిస్ అయిపోతున్నావు. Okay, bye bye.
నీకేం తెలుసురా, నేను ప్రకృతిలో అందమైన అందాన్ని చూశాను, నా గుండెల్లో దాచుకున్నాను.
అరే ఏమిటిది? చెట్ల ఆకులు కొత్తగా మువ్వల శబ్దం చేయడం ప్రాక్టీస్ చేస్తున్నాయా? ఏయ్, ఎవరది? ఎవరంటుంటే? ఎవరు నిన్నే? ఎవరు? ఏయ్ ఏయ్.